వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప బిరుదు నాకేంటంటే, నేను వైఎస్ కుటుంబీకులతో లాలూచి పడ్డాననేది ఒకటి. ఎన్నికలు వస్తే వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు కూడా నేను దుర్వినియోగం చేసేటటువంటి ఒక అభిప్రాయాన్ని వాళ్ళు చేసుకున్నప్పుడు అటువంటి వ్యక్తుల దగ్గర కొనసాగడం, అటువంటి పార్టీలో కొనసాగడం మంచిది కాదని చెప్పి నేను బయటకు వచ్చాను. రాజకీయంగా నేను ముందరికి పోవాల్సినప్పుడు ఒక మనసున్నటువంటి మనిషి సపోర్ట్ నాకు కావాలి. నేను ఆ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని, ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇన్ని రోజులు భ్రమలో ఉండిపోయినా, కానీ ఈరోజు తెలిసింది, 4 సంవత్సరాల కిందటే తెలిసింది, ఈరోజు మరింత దృఢపడింది. కేవలం వీళ్ళు అవకాశం కోసం వచ్చే వాళ్ళే తప్పితే మనస్ఫూర్తిగా ఎవరిని కూడా అభిమానించేటువంటి గుణం వాళ్ళకి లేదనేది ఈరోజు అర్థమైపోయింది. ఈరోజు ఎక్కువగా ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు. మీరందరూ కూడా 2.5-3 సంవత్సరాల నుంచి నన్ను అడుగుతున్నారు ఏ పార్టీలోకి పోదామని చెప్పి. నిన్న మొన్న వచ్చి రామసుబ్బారెడ్డి గారు, సురేష్ గారు వచ్చి వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి స్వయంగా ముఖ్యమంత్రి గారే పంపించారు, మీరు రావాలని చెప్పి ఆహ్వానం పలికి పంపించిన తర్వాత నేను దానికి అంగీకరించాలన్నా వద్దా? మీరందరూ కూడా చెప్పండి సోదరులారా, ఒకసారి మీరు చెప్పండి సోదరులారా, అంగీకరించాలన్నా వద్దా? Thank you, thank you, thank you. ఇచ్చినటువంటి అభిమానంతో మీ అందరి అభిప్రాయంతో ఏకీభవించి రాబోయే కాలంలో ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీకి గడిచిన 25 సంవత్సరాలుగా సేవ చేశానో అదే స్ఫూర్తితో, అదే శక్తియుక్తులతో, అదే కట్టుబాట్లతో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి ఈ యొక్క సందేశాన్ని నేను మనస్ఫూర్తిగా నేను కూడా యాక్సెప్ట్ చేస్తూ, నేను దాన్ని ఒప్పుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేదానికి మీ అందరి సమక్షంలో నిర్ణయం తీసుకున్నాను.